సైబరాబాద్ మణికొండ కేవ్ పబ్లో సోదాలు, డ్రగ్స్ తీసుకున్న ఇరవై నాలుగు మంది అరెస్టు. పట్టుబడిన వారిలో IT ఉద్యోగులు, విద్యార్థులు ఉన్నారని మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో డీసీపీ మాట్లాడుతూ సామాజిక మాధ్యమంలో ఎలక్ట్రానిక్ మ్యూజిక్ పార్టీ ఏర్పాటు చేశామని ప్రచారం చేశారని సమాచారం రావడంతో తెలంగాణ నార్కోటిక్, సైబరాబాద్ ఎస్ఓటీ, రాయదుర్గం పోలీసులు సోదాలు చేశారని తెలిపారు.
మణికొండ కేవ్ పబ్బులో పట్టుబడిన వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తే డీజే నిర్వాహకుడు ఆయూబుతో పాటు మరో ఇరవై నాలుగు మంది డ్రగ్స్ మరియు గంజాయి తీసుకున్నట్లు ప్రాథమిక పరీక్షలో తేలిందన్నారు. ఇరవై ఐదు మంది పైన ఎన్డీపీఎస్ సెక్షన్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశామని తెలిపారు. బయట డ్రగ్స్ తీసుకునే పబ్బులోకి వచ్చారని విచారణలో తేలిందన్నారు. మత్తు పదార్థాలు తీసుకున్న వారిలో ఎక్కువగా విద్యార్థులు, IT ఉద్యోగులు ఉన్నారని వివరించారు. IT మరియు అమెజాన్ సంస్థలు వారి సిబ్బందికి డ్రగ్స్ తీసుకోవద్దని అవగాహన కల్పించాలని కోరారు. త్వరలో మిగిలిన పబ్బులపైన సోదాలు చేస్తామని డీసీపీ వెల్లడించారు.
ఆరవ తారీఖు intervening night of six and seven joint operation చేయడం జరిగింది. టీజీఏఎన్బి ఆధ్వర్యంలో ఎస్ఓటి సైబరాబాద్ అలాగే లోకల్ పోలీస్ రాయదుర్గం లిమిట్స్లో ఉన్న the cave అనే పబ్లో రేడ్ చేశాం. అక్కడ మనకు ఫిఫ్టీ ఫైవ్ పీపుల్ని టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో twenty four members are positive. So ganja తీసుకున్న వాళ్ళు పదిహేడు, గాంజా ప్లస్ కొకైన్ ఇద్దరు, గాంజా ప్లస్ ఎండిఎంఏ నలుగురు, అలాగే ఎండిఎంఏ ఒకటే ఒక పర్సన్, ఇట్లా ట్వంటీ ఫోర్ పీపుల్ ఇరవై నాలుగు మంది పాజిటివ్ వచ్చింది. సో ఈ పబ్బు వచ్చేసి ఫారెస్ట్ ఆల్కెమీ అనే థీమ్లో ఈ సైకెడెలిక్ పార్టీస్ అంటే మ్యూజిక్ హై ఇచ్చి ఈడిఎం ఎలక్ట్రానిక్ మ్యూజిక్ ప్లే చేయడం జరుగుతుంది. దాంట్లో కన్సంప్షన్ చేసిన వాళ్ళకి ప్రత్యేకంగా స్పెషల్ ఇన్వైట్ చేసి వాళ్ళని పిలుచుకోవడం జరిగింది. ఈ ఆర్గనైజర్ వచ్చేసి R Shekhar Kumar is the manager of the pub. అతని మీద కూడా కేసు చేయడం జరిగింది. అండ్ దీనికి ప్రత్యేకంగా డీజే ఆపరేటర్ని అబ్దుల్లా అయూబ్ అలియాస్ ఫౌజన్ అనే అతను, ఇతన్ని బెంగళూరు నుంచి పిలిపించు పిలిపించుకోవడం జరిగింది. సో ఇట్లా రెగ్యులర్గా వీళ్ళు చేస్తున్నారు. ఈ ట్వంటీ ఫోర్ మెంబర్స్లో లిస్ట్ కూడా మీకు ఇచ్చాము. దీంట్లో టీసీఎస్, అమెజాన్ అలాంటి కంపెనీలో వర్క్ చేసే పర్సన్స్లు ఉన్నారు, స్టూడెంట్స్లు కూడా ఉన్నారు, అండ్ బిజినెస్ పీపుల్ ఉన్నారు. వీళ్ళకి ప్రత్యేకంగా ఇన్వైట్ పంపించి ఈ ఒకటి పార్టీ ఏర్పడడం జరిగింది. సో వీళ్ళ వీళ్ళని సమ్ స్టూడెంట్స్లో వాళ్ళ పేరెంట్స్ని తీ తీసుకొని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీద కన్జంప్షన్ కింద ఎన్డీపీఎస్ యాక్ట్ అప్రాప్రియేట్ సెక్షన్స్ కింద కేసు చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ చైన్ ఎక్కడి నుంచి వాళ్ళకి దొరికింది, అలాగే ఎక్కడ కన్జ్యూమ్ అయింది, అలాగే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ పార్టీ చేసుకోవడం అన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం. దీనికి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా బుక్ చేయడం జరుగుతుంది. నలుగురు పబ్ ఓనర్స్, ఇంకా ముగ్గురు, ఒకరి మీద బుక్ చేసాము, ఒకరిని అదుపులో తీసుకున్నాము, ఇంకా ముగ్గురిని వెతుకుతున్నాము.
అపీల్ టు జనరల్ పబ్లిక్ ఏదంటే, ఇలాంటి పార్టీస్కి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పంపకముందు ఖచ్చితంగా అది తెలుసుకోవాల్సి వస్తుంది. ఆ బాధ్యత వాళ్ళు కూడా ఉంటుంది. అలాగే ఈ పా కార్పొరేట్ ఆఫీస్ నుండి కూడా they have to take awareness programs, especially ఇలాంటి అమెజాన్, టీసీఎస్ అలాంటి కంపెనీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా దీనికి పాల్గొన్నారు. It's a request from entire police side and that ఇలాంటి ఏదైనా తెలిస్తే వాళ్ళే వాలంటరీగా వచ్చేసి de addiction and whatever is available for them, ఆ హెల్ప్ కూడా పోలీసు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీదే ఓవరాల్ ఉక్కువాద చేయాలని ఆదేశం ఇచ్చింది కాబట్టి టీజీ ఏఎన్బి ఆధ్వర్యంలో, అలాగే మన సిపి సార్ సూపర్విజన్లో ఈ ఎంటైర్ ఆపరేషన్ చేయడం జరిగింది. సపరేట్ సపరేట్ టీమ్గా వచ్చారు, బయట తీసుకునే వచ్చారు. వచ్చేసి ఈ ప్రత్యేక పార్టీకి తీసుకొని రావాలనేదే థీమ్. ఈ మామూలుగా ఇలాంటి మ్యూజిక్ని మనము భరించలేము, అంత హై డెసిబల్ మ్యూజిక్స్ ఉంటుంది, ఫాస్ట్ మ్యూజిక్ ఉంటుంది. దీన్ని తీసుకొని ఇక్కడికి రావాలనేది పద్ధతి కాబట్టి వాళ్ళు ముందే అన్ని కన్జంప్షన్ చేసి ఇక్కడికి వచ్చారు.
సార్, డీజేలు వరుసగా పట్టుబడుతున్నారు
సార్, ఇందులో డీజే గౌరవ్ రోల్ ఏంటి సార్? ఈ పా- పార్టీలో డీజే గౌరవ్ పాత్ర రోల్ ఏంటి?
పబ్ ఓనర్ తెలుసా కదా?
ఇలాంటి డీజే ప్లే చేసిన వాళ్ళు కూడా తీసుకుని ఉంటారు. ఇలాంటి వినాలంటే కూడా అంటే it is a known or organized ఒక డ్రగ్ తీసుకొని వచ్చి ఇలాంటి ఒక పార్టీ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం. సో వాళ్ళ role in organizing the party.
Sir, డీజేలు వరుసగా పట్టుబడుతున్నారు. వాళ్ళు జస్ట్ కన్జర్వ్ చేస్తున్నారా లేకపోతే పెడ్లర్స్ కూడా ఉన్నారు డీజేలు?
ఇక్కడ ఉన్న డీజే యాజ్ ఆఫ్ now కన్సంప్షన్కే ఉంది. ఇంకా ఇంట్రాగేషన్ మనము చేస్తున్నాము. వాళ్ళు పెడ్లర్ కూడా అయి ఉంటే ఆ ఎవిడెన్స్ దొరికితే దాని కింద కూడా పెడతాం.
ఈ పార్టీకి ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు సార్? అంటే ఎట్లా ఇన్స్టా సోషల్ గ్రామ్ ఎట్లా చేస్తున్నారు?
ఎస్, ఈ సోషల్ మీడియాలో వాళ్ళకి ఈ పర్టికులర్ కోడ్ అనమాట, ఈ ఫారెస్ట్ థీము, ఫారెస్ట్ ఆల్కెమీ అని చెప్తే అర్థమవుతుంది. వాళ్ళు ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఇలాంటి పార్టీ అని. వాళ్ళు ఏం చేస్తారు, ఆ పర్టికులర్ ఏ రోజు ఉందో ఆ రోజుకు ముందు తీసేసుకొని ఆ పార్టీకి ఎంటర్ అవుతారు.
సార్, ఇప్పుడు పాజిటివ్ అయిన వాళ్ళు రె- గతంలో తీసుకున్నట్టు ఏమన్నా మీరు?
ఖచ్చితంగా అంటే వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు ఏ కేసు వాళ్ళ మీద లేదు, ఇంకా వెరిఫై కూడా చేస్తున్నాము. ఫస్ట్ అండ్ ఇన్ఫర్మేషన్లో అయితే లేదు. సో ఎక్కడైనా ఉండుంటే ఆ కేసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
దీంట్లో ఎంతమంది అరెస్ట్ చేశారు సార్?
సార్, ఈ పబ్ ఓనర్ పబ్ ఓనర్ పాత్ర ఏంటి సార్? పబ్ ఓనర్ తెలుసా కదా పార్టీ, డ్రగ్స్ పార్టీ అని.
ఇలాంటి పార్టీనే డ్రగ్స్ కోసం చేస్తున్నారు కాబట్టి అతనికి ఆహ్వానం ఉంది. ఇట్లా డ్రగ్స్ చేసుకుని వచ్చేవాళ్ళు అలాంటి ప్రత్యేకంగా ఈ డీజేని కూడా పిలిపించుకున్నారు బెంగళూరు నుంచి. So he knows that such a party is being organized and he has given space to utilize ఈ space for such a party.
Sir, అవి క్లోజ్ ఏమైనా సీజ్ కదా పార్టీ సార్?
Sir, pub ఓనర్ల నోటీసులు ఉన్నాయి.
పబ్ పబ్ని సీజ్ చేస్తారా లేకపోతే ఎట్లా ఏం చేస్తారు?
Pardon? ఖచ్చితంగా ఆ లైసెన్స్ ఏముందో ఇలాంటి పార్టీ ఆర్గనైజ్ చేయకూడదు కాబట్టి particular excise license whatever is there, అలాగే అమ్యూజ్మెంట్ లైసెన్స్ అదన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది.
సార్, పబ్స్ మీద
దీంట్లో ఎంతమంది
సార్, రెగ్యులర్గా విఐపి.
ఎట్లాంటి ఫోకస్ ఉంది సార్?
అరెస్ట్ చేశారు?